అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే, రుచే కాదండి క్రిస్పీగా కూడా ఉంటాయి చల్లగుత్తులు రెడీ చేసుకుందాం. మా విలేజ్లో మేము చల్లగుత్తులే అంటామండి. మా విలేజ్ స్పెషల్ కూడా ఈ చల్లగుత్తులు. ఎన్ని తిన్నా తినాలనిపించే చల్లగుత్తులండి. చిన్నోళ్ళే కాదు పెద్దోళ్ళే కాదు అందరూ ఇష్టంగా తింటారు అండి. చల్లగుత్తులు కొంచెం డిఫరెంట్గా కనపడుతున్నాయి కదా ఆకారం. ఆన్లైన్లో నాన్ స్టిక్ది చల్లగుత్తులు రెడీ చేసి గుత్తు కొన్నానండి. దాంతో రెడీ చేసిన వల్ల కొంచెం ఆకారం డిఫరెంట్గా వచ్చింది. కానీ దాంతో చేయటం చాలా ఈజీ అండి. తక్కువ పిండితో రెడీ చేసిన ఈ చల్లగుత్తులు ఎక్కువగా కనిపిస్తాయండి. చూడండి, ఒక చల్లగుత్తుని ఇప్పి చూపిస్తాను. ఒరిజినల్ సౌండ్ ఎంత క్రిస్పీగా వచ్చాయో చూసారా. ఇలా క్రిస్పీగా చల్లగుత్తులు రావాలంటే ఏం చేయాలో చేయాలో ఎంతెంత కొలతలు వేయాలో పక్కా కొలతలతో మీకు చేసి చూపిస్తానండి. మీరు చూసి నేర్చుకోండి. ఈ చల్లగుత్తులు సింపుల్గా రెడీ అవుతాయి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఈ గిన్నెలో రెండు గ్లాసులు మైదాపిండి వేసుకోవాలి. చల్లగుత్తులకి మైదాపిండి ఎక్కువ ఉంటేనే బాగుంటాయండి, క్రిస్పీగా ఉంటాయి. ఈ గ్లాస్ కొలతేనండి ఈరోజు మనం రెండు గ్లాసులు మైదాపిండికి ఒక గ్లాసు వరిపిండి వేసుకోవాలి. రేషన్ బియ్యాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు రాళ్ళు ఉప్పు వేసి కడిగేసుకుని బాగా రెండు రోజులు ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత మెత్తగా ఆడించుకున్న పిండి అండి ఇది. మర్చిపోవద్దు, చల్లగుత్తులకి పిండి చాలా మెత్తగా ఉండాలి. మైదా పిండి ఎంత మెత్తగా ఉంటుందో ఈ వరిపిండి కూడా అంతే మెత్తగా ఉండాలండి, మర్చిపోవద్దు. చల్లగుత్తులు రెడీ చేసుకోవడానికి ఎప్పుడు మెత్తటి పిండి తీసుకోవాలి. ఇదే గ్లాస్ అండి ఈరోజు మనకు కొలత. మొత్తం మీద మూడు గ్లాసులు పిండిది. మూడు గ్లాసుల పిండికి ఒక గ్లాసు పంచదార. మీరు పంచదార తక్కువగా తింటే తీపి ఒక గ్లాస్ సరిపోతుందండి. ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకో గుప్పుడు వేసుకోవచ్చండి పంచదార. పంచదార ఎక్కువ తక్కువ ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చండి. ఇందులో రెండు స్పూన్లు ఇలాచీ పొడి వేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. మేము కొంచెం తీపి ఎక్కువ తింటామండి, అందుకే గుప్పుడు ఎక్స్ట్రా వేసుకున్నాను. చూడండి, ఇవన్నీ బాగా కలుపుకోవాలి. నీళ్ళు వేయకుండా ముందు బాగా కలిపేసుకోవాలి ఈ పిండ్లు. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఎక్కడా ఉండలేకుండా స్మూత్గా క్రీమ్లా వచ్చేలా కలుపుకోవాలి. విస్కర్తో కలుపుకున్నారంటే ఇలాంటి మెత్తని పిండ్లు సులువుగా కలిసిపోతాయండి. విస్కర్ లేకపోతే చేతితో క్రీమ్లా కలుపుకోండి. ఒకేసారి నీళ్ళు వేయకుండా కొంచెం కొంచెం పోసుకుని కలుపుకున్నామంటే క్రీమ్లా వస్తుంది. రెండు పిండ్లు బాగా మెత్తని పిండ్లు కదండి, బాగా పట్టుకుంటూ ఉంటుంది, బాగా జిగురు ఎక్కువగా ఉంటుంది. మనం ఎక్కడా ఉండలేకుండా క్రీమ్లా కలుపుకోవాలి. చూడండి, బాగా పలచగానే కాదు అలా అని గట్టిగానే కాదు. మనం ఇలా కలిపేసుకున్నప్పుడు కొంచెం పంచదార కలిసిపోతుంది. ఈ పిండిని నేను ఎక్కువసేపు నానబెట్టుకుంటానండి. చల్లగుత్తులకి నానబెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. అప్పుడు మిగతా పంచదార కూడా బాగా కలిసిపోతుంది. గరిటతో తీసుకుని ఇలా వేసామంటే రిబ్బన్లా పడాలి. అలా పడిందంటే మనకి కరెక్ట్గా ఉన్నట్టే. మూత పెట్టేసుకుని ఇలా కలిపింది ఒక మూడు గంటల సేపు బాగా నాననివ్వాలి. ఇలా నానటంలో పంచదార కలిసిపోతుందండి. పిండి బాగా నానితే మనకి చల్లగుత్తుల నుంచి తొందరగా ఊడొచ్చేస్తాయి బయటికి, లేకపోతే చల్లగుత్తులకి అంటుకుంటుంటాయండి పిండి నానకపోతేని. చూడండి, మూడు గంటల టైము అయింది. పిండి చూసారా ఎంత బాగా నానిందో, ఎక్కడ పంచదార పలుకు కూడా కనిపించట్లేదండి. బాగా కరిగిపోయింది పంచదార అంతానే. మనకి కొంచెం గట్టిగా అనిపించిందంటే కొన్ని నీళ్ళు వేసుకోవచ్చండి. ముందే ఎక్కువ పోసుకోకుండా చూసుకుని పోసుకోవాలి. చూసారండి, వెడల్పుగా రిబ్బన్లా పడాలి. అలా పడిందంటే కరెక్ట్గా పిండి ఉన్నట్లు లెక్క. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆ ఆయిల్లోనే ఈ చల్లగుత్తులు గుత్తు కూడా వేడెక్కనివ్వాలండి. మన పాత చల్లగుత్తులు వేడెక్కినట్టు అంత వేడెక్కనవసరం లేదండి. ఇది నాన్ స్టిక్ది. మనం ముందు చల్లగుత్తులు వేసుకునేటప్పుడు ఒకసారి వేడి చేసామంటే తర్వాత వేడి చేయని అవసరం లేదండి. ఆ వేడే సరిపోతుంది ఈ చల్లగుత్తుకి. చాలా బాగా వస్తున్నాయండి. వెంటనే మనకి ఎక్కడ అంటుకోకుండా చల్లగుత్తు వేరైపోతుంది. చూసారా, నూనెలో తీసేటప్పుడు మెత్తగా ఉంటాయి, కంగారు పడొద్దు. చల్లారిన తర్వాత గట్టిగా రెడీ అయిపోతాయి. నూనెలో మనం ఒక రెండు నిమిషాలు అలా ఉంచామంటే దానికి అదే బయటకు వచ్చేస్తుందండి. అంత బాగుంది. మీరు కూడా తీసుకోండి. నేను అమెజాన్లోని బుక్ చేసి తెప్పించుకున్నాను. చాలా బాగుందండి చల్లగుత్తు. ఎన్ని చేసినా మనకి శ్రమ అన్నదే ఉండదు. చాలా సులువుగా బయటకు వచ్చేస్తున్నాయి. కొంచెం ఆకారం అయితే డిఫరెంట్గా గులాబీ పువ్వులు ఆకారంలో వచ్చేయండి. మీకు చల్లారిన తర్వాత చూపిస్తాను. చూసారంటే మనం పిండి నానబెట్టుకోవటం వల్ల కూడా చాలా సులువుగా ఊడొచ్చేస్తాయి. మనకి గుత్తు నుండి బయటకు సెపరేట్ అయిపోతాయి. కలర్ ఎక్కువగా మారనివ్వకూడదండి. మనం తీసిన తర్వాత కలర్ ఇంకా ఎక్కువగా మారిపోద్ది. తప్పకుండా మీరు ఆన్లైన్లో తీసుకోండి. ఇది చాలా బాగుంది. ఎన్ని చల్లగుత్తులు చేసినా మనకు అసలు విసుగు అన్నది రాదు. పిండి కూడా కంపల్సరిగా నానబెట్టుకోవాలి. రెండు గంటల నుంచి మూడు గంటల వరకు నానబెట్టుకున్నామంటే ఏ చల్లగుత్తులతో చేసినా సింపుల్గానే వచ్చేస్తాయండి. చిన్నపిల్లలు కూడా చాలా సులువుగా రెడీ చేసుకునే వంట. మా సబ్స్క్రైబర్ ఒక ఆవిడ అంటుకుపోతున్నాయండి చల్లగుత్తులు, చల్లగుత్తులు అంటుకోకుండా రావాలంటే ఏం చేయాలని మెసేజ్ పెట్టిందండి. ఎందుకు రావండి, కరెక్ట్గా పక్కా కొలతలతో చేసామంటే చాలా బాగా వస్తాయి చల్లగుత్తులు. చూసారండి, చల్లగుత్తులు రెడీ అయిపోయాయి. మనకే వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపిస్తాయండి. తర్వాత కలరు మారిపోతాయి, మనకే గట్టిగా కూడా రెడీ అవుతాయి. చూసారండి ఆకారం ఎంత బాగా వచ్చిందో. నాన్ స్టిక్తో రెడీ చేయటం వల్ల గులాబీ పువ్వు ఆకారం వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చి సింపుల్గా రెడీ అయిపోతున్నాయి. తప్పకుండా మీకు అవకాశం ఉన్నప్పుడు అమెజాన్లో కొనుక్కోండి. ఆ చల్లగుత్తులు రెడీ చేసుకునే గుత్తిని చాలా సింపుల్గా మనకి ఎక్కడ అంటుకోకుండా వచ్చేస్తున్నాయండి. నానబెట్టుకుంటాం వల్ల కూడా అనుకోండి, పిండి నానబెట్టుకున్నా వచ్చేస్తాయి. మీరు పాత చల్లగుత్తితో చేసినని. చల్లగుత్తిని విప్పి చూపిస్తానండి. ఒరిజినల్ వాయిస్ ఏనండి.
ఎంత గుల్లగా వచ్చాయో మీకే తెలుస్తుంది. నెల రోజులు గ్యారంటీగా నిలవ ఉంటాయండి ఇవి. చూసారా ఎంత బాగా వచ్చాయో, ఎంత గుల్లగా వచ్చాయో. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి, ఎంత క్రిస్పీగానే వచ్చాయి. డబ్బాలో పెట్టుకుని గాలి తగలని చోటు పెట్టుకున్నామంటే నెల రోజులు గ్యారంటీగా తినొచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఇవి. మా విలేజ్ స్పెషల్ కూడా ఈ challaguttulu. మర్చిపోవద్దు, challaguttulu గాలి తగిలాయంటే వెంటనే మెత్తబడిపోతాయి. గాలి తగలని చోట దాచుకోండి. మీకు challaguttulu కనుక గట్టిగా కావాలనుకుంటే వరిపిండి ఎక్కువ వేసుకుని మైదాపిండి తక్కువ వేసుకోండి, ఎవరిష్టం వాళ్ళది. మైదాపిండి ఎక్కువ వేసి challaguttulu రెడీ చేస్తే తొందరగా మెత్తబడిపోతాయి అంటారండి చాలామంది. మనం జాగ్రత్తగా దాచుకున్నామంటే అసలు మెత్తబడకుండా ఉంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.